గత ఎపిసోడ్లో మనం ఒక భయంకరమైన సత్యాన్ని తెలుసుకున్నాం. శరీరం కాలి బూడిద అయిపోయిన తర్వాత ఆత్మ ప్రేత స్వరూపంలో దిక్కులేని స్థితిలో ఆకలి దప్పులతో గాలిలో తిరుగుతూ ఉంటుంది. దానికి ఇల్లు లేదు, శరీరం లేదు, గమ్యం తెలియదు, కేవలం బాధ మాత్రమే మిగిలి ఉంటుంది. మరి ఆ ఆత్మకి విముక్తి ఎలా? జీవుడు యమలోకానికి వెళ్ళాలంటే అతనికి ఒక వాహనం కావాలి, అదే శరీరం. కాలిపోయిన శరీరం మళ్ళీ ఎలా వస్తుంది? ఇక్కడే మన సనాతన ధర్మంలోని కర్మకాండాల గొప్పతనం బయటపడుతుంది. కొడుకులు లేదా వారసులు చేసే పది రోజుల క్రియలు కేవలం ఆచారాలు కాదు, అవి ఆత్మకు కొత్త అవయవాలను సృష్టించే ఒక అద్భుతమైన ప్రక్రియ. నమస్కారం, BHAGAWAN RAHASYAM ఛానల్కి స్వాగతం. ఈరోజు గరుడ పురాణం మూడవ అధ్యాయంలో చనిపోయిన తర్వాత మొదటి పది రోజులు ఏం జరుగుతుంది, మనం పెట్టే ఒక్కొక్క పిండం ఆత్మకు ఎలా ప్రాణం పోస్తుంది, ఒకవేళ పిండాలు పెట్టకపోతే ఆ ఆత్మ పిశాచంలా ఎందుకు మారుతుంది అనే అత్యంత ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. చాలా మందికి ఒక సందేహం ఉంటుంది, మనం ఇక్కడ అన్నం ముద్దలు కాకికి పెడితే లేదా నీళ్ళల్లో వదిలేస్తే ఎక్కడో ఉన్న ఆత్మలకు అవి ఎలా అందుతాయి అని. గరుడ పురాణంలో విష్ణుమూర్తి దీనికి ఒక చక్కని సమాధానం చెప్పాడు. ఓ గరుడ, దూడ ఎక్కడున్న తల్లి ఆవు పాల దగ్గర పాలు ఎలా ఉత్పత్తి అవుతాయో అలాగే మంత్రపూర్వకంగా శ్రద్ధతో కొడుకులు ఇచ్చే ఆహారం ఆ జీవుడు ఏ లోకంలో ఉన్నా ఏ రూపంలో ఉన్నా అతనికి అందుతుంది. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఉంది. మనం పెట్టే పిండాలు ఆత్మకు ఆహారంగా మారవు, అవి ఆత్మకు శరీరంగా మారతాయి. భౌతిక శరీరం అగ్నిలో కాలిపోయింది. ఇప్పుడు ఆత్మ యమలోకానికి ప్రయాణించాలంటే, ఆ నరకయాతన అనుభవించాలంటే ఒక శరీరం కావాలి. దాన్నే యాతన శరీరం అంటారు. మనం పది రోజుల పాటు పెట్టే పది పిండాలు ఆత్మకు పది అవయవాలను తయారు చేస్తాయి. ఇది ఎలా జరుగుతుందో రోజువారీగా చూద్దాం. చనిపోయిన మొదటి రోజు వేసే పిండం వల్ల ఆ జీవుడికి శిరస్సు ఏర్పడుతుంది, అంటే తల భాగం తయారవుతుంది. అప్పటి వరకు ఆకారమే లేని ఆత్మకు ఒక గుర్తింపు వస్తుంది. రెండవ రోజు పెట్టే పిండం వల్ల ఆ జీవుడికి కంఠం మరియు భుజాలు ఏర్పడతాయి. మూడవ రోజు, ఇది చాలా ముఖ్యమైన రోజు. మూడవ పిండం వల్ల హృదయం ఏర్పడుతుంది. హృదయం ఏర్పడగానే ఆ జీవుడికి మళ్ళీ పాత జ్ఞాపకాలు, బంధాలు, రాగద్వేషాలు గుర్తొస్తాయి. అయ్యో నా కుటుంబం అనే బాధ గుండెల్లో మొదలవుతుంది. నాలుగవ రోజు, ఈ రోజు పెట్టే పిండం వల్ల వీపు భాగం ఏర్పడుతుంది. ఐదవ రోజు పిండం వల్ల నాభి ఏర్పడుతుంది. ఇలా ఐదు రోజులు గడిచేసరికి ఆత్మకు సగం శరీరం తయారవుతుంది. ఆ జీవుడు ఆకాశ మార్గంలో తన ఇంటి వైపు చూస్తూ, నా కొడుకు నాకు పిండం పెడుతున్నాడా, నాకు విముక్తి కల్పిస్తున్నాడా అని ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకవేళ కొడుకులు సరిగ్గా చేయకపోతే ఆ అసంపూర్ణ శరీరంతో ఆ జీవుడు పడే బాధ వర్ణితాతీతం. ఇక మిగిలిన ఐదు రోజుల ప్రక్రియ చూద్దాం. ఆరవ రోజు నడుము భాగం ఏర్పడుతుంది. ఏడవ రోజు తొడలు ఏర్పడతాయి. ఎనిమిదవ రోజు మోకాళ్ళు ఏర్పడతాయి. తొమ్మిదవ రోజు పాదాలు ఏర్పడతాయి. దీంతో తొమ్మిది రోజులు ఆ జీవుడికి కాళ్లతో సహా పూర్తి శరీరాకృతి వస్తుంది. కానీ ఇందులో ప్రాణశక్తి ఉండదు, కదలలేదు. పదవ రోజు, ఇది అత్యంత కీలకమైన రోజు. పదవ రోజు పెట్టే పిండం వల్ల ఆ శరీరానికి ఆకలి దప్పులు మరియు ఇంద్రియ శక్తులు వస్తాయి. ఎప్పుడైతే ఆకలి పుడుతుందో ఆ కొత్త శరీరం విపరీతంగా బాధపడడం మొదలు పెడుతుంది. garuda purana ప్రకారం ఈ శరీర సుఖాన్ని అనుభవించడానికి కాదు, కేవలం యమలోక మార్గంలో శిక్షలను అనుభవించడానికి మాత్రమే సృష్టించబడింది. అందుకే దీనికి నొప్పులు తెలిసే శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పదవ రోజు బంధువులు ప్రభుత్వ బలి పెడతారు. కానీ ఆ జీవుడికి ఉన్న ఆకలి అది ఏమాత్రం సరిపోదు. అయినా సరే ఆ చిన్న తృప్తితోనే ఆ జీవుడు సిద్ధమవుతాడు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన భయంకర నిజం ఒకటి ఉంది. ఒకవేళ చనిపోయిన వారికి కొడుకులు లేకపోయినా లేదా ఉన్నా కూడా నమ్మకం లేకనో బద్ధకంతోనో ఈ పది రోజులు కర్మలు చేయకపోతే ఏం జరుగుతుంది? విష్ణువు స్పష్టంగా చెప్పాడు, ఓ గరుడ, ఎవరికైతే pinda pradanam జరగదో వారికి యాతన శరీరం ఏర్పడదు. కానీ ఆత్మకు విపరీతమైన కోరికలు ఉంటాయి. శరీరం లేక కోరికలు తీరక ఆ జీవుడు పిశాచంగా మారతాడు. పిశాచ స్థితి అంటే మామూలు నరకం కాదు. గాల్లో తిరుగుతూ, ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, ఆకలికి మలమూత్రాలను తింటూ యుగయుగాల పాటు భూమి మీదే ఉండిపోతారు. తమ సొంత ఇంటిలోనే తిరుగుతూ తమ కుటుంబ సభ్యుల రక్తాన్ని పీల్చడానికి ప్రయత్నిస్తాడని garuda purana హెచ్చరిస్తుంది. అందుకే మన పెద్దలు అంటారు, ఆస్తి ఇవ్వకపోయినా పర్లేదు కానీ చనిపోయాక ఆకలి తీర్చే కొడుకు ఉండాలి అని. పది రోజులు పూర్తయ్యాయి, శరీరం తయారైంది. పదకొండవ మరియు పన్నెండవ రోజుల్లో సపిండీకరణం జరుగుతుంది. అంటే ఆ జీవుడిని పితృదేవతలతో కలపడం. కానీ పదమూడవ రోజు అసలు కథ మొదలవుతుంది. ఇప్పటి వరకు ఆత్మకు కాపలాగా ఉన్న యమదూతలు పదమూడవ రోజున ఆ జీవుడిని బంధించి పద ఇక యమపురికి బయలుదేరు అని ఆజ్ఞాపిస్తారు. ఇప్పుడు ఆత్మకు శరీరం ఉంది కాబట్టి యమదూతలు కొట్టే దెబ్బలు తగులుతాయి. ఆ దెబ్బలకు తాళలేక జీవుడు ఏడుస్తూ వెనక్కి తిరిగి తన కుటుంబాన్ని చివరిసారిగా చూసుకుంటూ అనంతమైన యమలోక మార్గంలోకి అడుగు పెడతాడు. ఆ మార్గం ఎంత దూరం ఉంటుంది? ఎనభై ఆరు వేల ఆమడల దూరం. ఆ దారిలో నీడ ఉండదు, నీళ్లు ఉండవు. కానీ మధ్యలో ఒక భయంకరమైన నది అడ్డు వస్తుంది. అదే వైతరణి నది. రక్తం, చీము, ఎముకలతో ప్రవహించే ఆ నదిని ఆత్మ ఎలా దాటుతుంది? గోదానం చేసిన వారికి ఆ నది ఎలా మారుతుంది? వచ్చే ఎపిసోడ్లో గరుడ పురాణంలోని అత్యంత భయంకరమైన ఘట్టం వైతరణి నది గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ మనకు బాధ్యతను గుర్తు చేయడానికి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శుభం.